పట్లనే వాళ్ళకి శ్రద్ధగా మేము చదువు చెప్పాలని మా కోరిక. అంటే నేర్చుకోకపోతే బాధ్యత, వినడం, చదవడం, నేర్చుకోవడం ఎవరిది బాధ్యత? తల్లిదండ్రులు వాళ్ళు చదువుతున్నారో లేదో చూడాలి. మేము కూడా శ్రద్ధగా మేము పాఠాలు చెప్తున్నప్పుడు వాళ్ళు వినకపోతే కూడా మేము రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
సార్, ఇది రోజుల్లో కాదు కాదు సార్, ఎవిడెన్స్ లేకపోతే స్కూల్కి ఇంటి నెంబర్కి మెసేజ్ వస్తుందా? అలా మెసేజ్ వెళ్ళలేదు అంటారా వాళ్ళకి?
మెసేజ్ విన్నా వాళ్ళ ఫోన్ ఉందో లేదో తెలియదమ్మా.
ఈ కాలంలో అంటే నాకు తెలిసి ఫోన్ లేని వాళ్ళు ఎవరు లేరు లేండి, అందుకోసమే అంటున్నాను నేను.
అది వెరీ గుడ్ చెప్పు. కొద్దిగా నిలబడి చెప్పమ్మా సార్ విషయం.
అంతే కదా సార్, ఈ రోజుల్లో ఫోన్ లేని వాళ్ళు
ఫోన్ లేని వాళ్ళు ఎవరు లేరు.
కావాల్సింది అది. దానికి మీ సహకారం కావాలి మాకు. మెయిన్ తల్లిదండ్రులు అందరి సహకారం కావాలి. అలా అంటే మనకి నిజంగా 6th 7th 8th parents మొత్తం 66 మెంబర్స్ ఉన్నారు. కానీ ఎంతమంది వచ్చారు ఒకసారి చేతులు? 6th 7th 8th పిల్లలు
వాళ్ళ పేరెంట్స్ పెట్టండి చేతులు.
66 మెంబర్స్. అసలైన పేరెంట్సే మనకు రారు.
అది మేడం, అది మరి
వాళ్ళు ఎవరైతే మనకి డిస్టర్బెన్స్ గా ఉంటారో ఆ పేరెంట్స్ మనకు రారు.
మరి చూడండి అది
ఎవరితో మాట్లాడాలి? ఎవరితో మాట్లాడాలి? వాళ్ళ కోసం మేము ఎవరితో మాట్లాడాలి? అమ్మ మీ అబ్బాయి ఇలా ఉంటున్నాడు, చదువులో ఇలా ఉంటున్నాడు, క్రమశిక్షణలో ఇలా ఉంటున్నాడు అని ఎవరితో మాట్లాడాలో అర్థం కావట్లేదు. అందుకనే మేము ఇంతకు ముందు పెట్టినప్పుడు అలాగే రాలేదు. సరే మళ్ళీ వస్తారేమో మళ్ళీ పెడుతున్నాం, మళ్ళీ రావట్లేదు.
అలాంటి వాళ్ళ కోసం డైరెక్ట్ గా గ్రూప్ లోనే పెట్టాను మేడం.
గ్రూప్ లో.
మీకు ఎజెండాలో మూడు విషయాలు పెట్టాము. మొట్టమొదటిగా మా మాస్టర్, మేము ఎక్కువగా అభిమానించేటువంటి, మీరు అభిమానించేటువంటి నాయుడు మాస్టర్ లేకుండా మొట్టమొదటిగా ఈ సమావేశం జరుగుతుంది. ఆ లోటు మీకు బాగా కనబడి ఉంటుంది, బ్రహ్మాండంగా కనబడిందమ్మా లోటు. ఆయన ఏంటంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ లాగా మా ప్రేయర్ అయితేనేమి, ఏ సమావేశం అయినా ఒక ఐఏఎస్ ఆఫీసర్ నడిపించినట్టుగా నడిపిస్తాడు ఆయన. ఏమా చాలా తేడా కనిపించింది, దయచేసి అది గమనించగలరు మీరు. అంటే ఓ బంగారు తల్లి హిందీ మేడం గారు, ఆవిడకి సంబంధం లేదు. ఒక్కసారి నిలబడమ్మా. ఆ హిందీ మేడం గారు, అమ్మా మీరు 3, 4, 5కి లెక్కలు చెప్పండి అమ్మా అంటే ఆవిడ నో అని అనలేదు తల్లి, చెప్తాను మాస్టర్ అన్నారు. ఏనాడు కూడా వచ్చి 3-4 వారాలు అవుతుంది. 5వ తారీఖున వచ్చారమ్మా. 4వ తారీఖున వచ్చారు, సెప్టెంబర్ 4వ తారీఖున. వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక్కరోజు కూడా నేను పాపం ఇలా ఇబ్బంది పడుతున్నానని చెప్పలేదు. మాకే సిగ్గేస్తుంది అనమాట, ఎందుకంటే ఆవిడ మేడం గారి చేత లెక్కలు చెప్పిస్తున్నాము అని. ఎందుకంటే తల్లి, మా పిల్లలు ఇప్పుడు కూడా ఇద్దరు కూడా పిల్లలతోనే ఉంటారు ఇప్పుడు కూడా. ఇంకా వచ్చిన దగ్గర నుంచి పాఠశాల వెళ్ళే వరకు కూడా పిల్లలతోనే మా మమేకం అయిపోయారు, బాగా కనెక్ట్ అయిపోయారు పిల్లలిద్దరికి. ధన్యవాదాలు తల్లి. ఎందుకంటే మా పాఠశాల బాగా బలోపేతం అయింది. అయితే
అలాగే స్కూల్ ఉపాధ్యాయులు.
కూడా నమస్కారం. మేము గతంలోనే సార్ చెప్పారు, ఇక్కడ నాయక్ సార్ ద్వారా ఎంత ఇంప్రూవ్మెంట్ అయిందో స్టూడెంట్ మాకు చెప్పారు. చెప్పడం జరిగింది. అప్పటి నుండి కూడా ఖచ్చితంగా మేము డైలీ ఆ రోజే వెళ్ళిపోయాం. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి సార్ని కలిసి ప్రత్యేకించి మన ఐదు మేడం మమ్మల్ని కలిసి వెళ్ళి ఒక 10 మంది దగ్గరికి వెళ్ళాం. ఎమ్మెల్యే గారు కలిసి ఆ రోజే DO గారు ఎంఈఓ కొత్తగా వచ్చారు. సబ్జెక్ట్ లేదంటే ఆయన DO గారు స్వయంగా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. మేడం గారు అప్పుడు కలపడుతూ ఉండడం వల్ల మళ్ళీ ఈవినింగ్ రమ్మంటే ఆ ఈవినింగ్ మళ్ళీ మేము అందరం వెళ్ళి అక్కడ ఎజెండా వెయిట్ చేస్తాం. మేడం గారు అప్పటికి రాలేదు. నెక్స్ట్ డే మళ్ళీ మేము అందరం కూడా వెళ్ళి మా కుటుంబ సభ్యులందరం వెళ్ళి మేడం కలిసాము. కలిసిన తర్వాత విషయం అంతా చెప్పాము. చెప్పిన తర్వాత మేడం గారు వెంటనే ఆ పిఏకి ఫైల్ ఇచ్చి ఆ తపాలా ఇచ్చి ఆ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంది. సో 2 days మళ్ళీ మేడం గారు మొన్న విజయవాడ వెళ్ళారట, నేను ఈవినింగ్ వచ్చారట. ఈ రోజు మళ్ళీ సాయంత్రం కలుస్తాం. ఈ 2-3 డేస్లో కూడా ఖచ్చితంగా మాత్రం ఆ పని చేసి బాధ్యత నాదమ్మా. నాయక సార్ వల్ల ఇక్కడ స్కూల్లో మ్యాథ్స్ ఎంత ఇబ్బంది పడుతుంది అనేది మీ ద్వారా మాకు అర్థమైంది. మేము కూడా ప్రయత్నం అప్పటి నుంచి చేస్తూనే ఉన్నాము. కాకపోతే మేడం గారు లేకపోవడం, మేము వెళ్ళడం, ఈ స్కూల్ ఈ వారం రోజులు కూడా సత్యనారాయణ స్కూల్లో ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయో ఎవరు జాయిన్ చేయాలో అది కూడా పెద్ద నెట్వర్క్ అది. మేము డైలీ చూస్తున్నాం కదా. ఒక నాకు 3 రోజులు టైం గడువు ఇస్తే కనుక ఖచ్చితంగా నాయకుడు మేము తీసుకొస్తాం. ఈరోజు ఈవినింగ్ కూడా మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళడానికి ప్రాబ్లం పెట్టుకున్నాం ఈ విషయం మీదే. సో ఖచ్చితంగా సార్ రావడం జరుగుతుంది. మా స్కూల్కి మంచి రోజులు వస్తే నాయకుడు ఇక్కడే ఉంటారు, నాది పూర్తి వార్డు నెంబర్గా.